దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది కనుక మనం సీరియస్గా తీసుకోకపోతే మన పిల్లలు వారి జీవితాలను సర్వనాశనం చేసుకుంటారు. కాబట్టి పిల్లలు వారి యొక్క నడవడిక పైన మనం ఖచ్చితంగా నిఘా పెట్టవలసినటువంటి అవసరత ఉంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే ఈ యొక్క డ్రగ్స్ పైన అవగాహన కల్పించాలి. కానీ దురదృష్టవశాత్తు కల్పించలేకపోయారు. కాబట్టి ఈరోజు కాలేజీలలో, యూనివర్సిటీలలో పిల్లలు ఈ యొక్క దుర్వ్యసనానికి లేకుంటే ఈ డ్రగ్స్కు బానిసలై వారు మత్తులో జోగుతూ ఉన్నారు. వారు అలా మత్తులో జోగడం వలన వారు ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో మనము గమనించాలి. వారు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం మాత్రమే కాదు సుమా, వారికి ఆవేశము, డిప్రెషన్కు గురయ్యి తర్వాత కొన్నిసార్లు ఆ యొక్క కోపంలో, ఆవేశంలో అనగా వారి యొక్క జీవితం పైన వారు స్పృహ కోల్పోతూ ఉన్నారు. స్పృహ కోల్పోయి చివరిగా అసలు వారు సాధించవలసినటువంటి విజయాలేంటి, వారి జీవితం యొక్క విలువలేంటి, వాళ్ళు ఎక్కడికి ప్రయాణిస్తున్నారో కూడా కొన్నిసార్లు మర్చిపోతూ.